ఏం బండి?
తీద్దాం. అది పోయేది అది.
ఇంజన్ బంద్. లెఫ్ట్ సైడ్ సిల్ టైర్ ఉంది సార్ ఫ్రంట్ది. వెనకాల రెండు లెఫ్ట్ సిల్ టైర్లే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండి LPG కమ్ పెట్రోల్ ఉంది సార్. స్టెప్ని కూడా ఓకే ఉంది. Hyundai i10 Magna. జై శ్రీరామ్. LPG. బండికి సిల్ టైర్లు ఉన్నాయి సార్ మొత్తం. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు. అన్న, ఇన్సూరెన్స్ ఉందా? సంతు, బానట్ లాట్. బండికి నార్మల్ ఏసీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ది క్యాప్ లేదు. అంటే ఉండి ఉండొచ్చు, కస్టమర్ తీసి ఇంటికాడ పెట్టుకున్నాడు కావచ్చు. ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు. 67,440 కిలోమీటర్లు ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు. జెన్యున్ అంటే బయట షోరూమ్ తీసిపెట్టి బయట వేయించి ఉంటారు, అందుకే జెన్యున్ అంటుండు. ఓ స్వామి, మంచిదేనా? రాత్రి 3 అయింది. బండ్లే మైనస్ అంటే బానట్ మారింది సార్, బానట్ ఒరిజినల్ కాదు. ఇంజన్ అయితే ఓకే ఉంది. ఇంజన్ ఓపెన్ కాలే, ఎక్కడ ఆయిల్ పదన లేదు. అది కనబడేదంతా డీజిల్ తోటి కడిగారు బండిని. సొంత ధర ఇట్లా ఎండ కొడితే వీడియోలు తీసి కష్టం.
ఆ బండ్లు తీసి.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 18th April 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి ఢిల్లీ నుంచి జగిత్యాలకు వచ్చిన. నేను రావడానికి ముందే ఒక రోజు ముందు తమ్ముడిని నాలుగు వెహికల్స్ ఇచ్చి పంపించిన. మా వాళ్ళు నాగ్పూర్ దాటిన తర్వాత నాగ్పూర్ టు ఆదిలాబాద్ మధ్యలో జామ్ నుంచి మనం రైట్ తీసుకుంటాం. స్ట్రైట్ పోతే చంద్రపూర్ రోడ్డు, రైట్ తీసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక దాబా హోటల్ దగ్గర, మహారాష్ట్రలో ఎక్కువ తుఫాన్ బండ్లు ప్యాసింజర్ కొడతా ఉంటాయి. ఎంతైనా ఇప్పుడు ఈ షెడ్ నాది, ఈ ఊరు నాది, ఈ జిల్లా నాది, ఈ టౌన్ నాది. ఇక్కడ నాకు బలం ఎక్కువ ఉంటుంది. నేను ఈ బలాన్ని వేరే ఊళ్ళో కానీ, వేరే జిల్లాలో కానీ, వేరే రాష్ట్రంలో చూపెట్టలేను. అందుకోసమే ఈ స్టోరీ చెప్తున్నా. క్లియర్గా వినుర్రి. అందులో మాదేమైనా తప్పుంటే మీరు నాకు ఫోన్ చేసి సమాధానం చెప్పచ్చు, ఇబ్బంది లేదు. నా నెంబర్ 9849364247. మేము ఢిల్లీ నుంచి జగిత్యాలకు దగ్గర దగ్గర ఇప్పటికీ 500 నుంచి 600-700 కార్లు బై రోడ్ తీసుకొచ్చిన. ఒకటేసారి కంటైనర్లు వేసినా మళ్ళీ వేయద్దు అనిపించింది, ఎందుకంటే కంటైనర్లు కూడా బండ్లై సైడ్ మిర్రర్లు డ్యామేజ్ అయినాయి, వెనక బంపర్ ముంగట బంపర్ కూడా ఇరగొట్టిర్రు. అందుకోసమే అప్పటి నుంచి మేము కంటైనర్లు వేసి బంద్ చేసినాం. మేము బై రోడ్ ఎందుకు తీసుకొస్తామంటే, బండ్లు బై రోడ్ తెస్తే బండ్లు ఏదన్నా మేజర్ ప్రాబ్లం ఉంటే ఆగ్రా రావడానికి ముందే దాని ప్రాబ్లం బయట పడితే ఆ బండి అటు నుంచి అటే రిటర్న్ ఢిల్లీ తీసుకుపోయి కస్టమర్ ఎవరి దగ్గర బండి కొన్నామో వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాం. లేకపోతే ఆ బండికి సంబంధించిన ఆ బండి జాగాలో ఇంకో బండి తీసుకుంటాం. అట్లా బండ్లు తీసుకొచ్చి నేను కస్టమర్లకు ఇస్తూ ఉంటాను. నాకు బండికి 25,000 కమిషన్ ఇస్తారు. కొన్ని కొన్ని జాగాల బండికి అక్కడి నుంచి 10,000, 20,000 దొరుకుతాయి, కొన్ని జాగాల్లో దొరికాయి. ఇది నేను చాలా వీడియోలలో కూడా చెప్పిన. నాకు 4-5 డేస్ బ్యాక్ కడప జిల్లా పులివెందుల నుంచి ఒక సారు, లాస్ట్ టైం కూడా ఒక బ్రిజా తెచ్చిచ్చిన ZDI plus, హైదరాబాద్లో డెలివరీ ఇచ్చినాం. సారు బండి క్షేమంగా వచ్చింది, ఇంటికి వెళ్ళిపోయింది. మొన్న టాటా టియాగో ఒకటి XT, XM కదా, XM variant Kadapa జిల్లా నుంచి ఒక సార్ డబ్బులు పంపించిండు. 6,70,000కు ఆ సార్కు బండి ఇప్పించిన. దానికి ఇన్సూరెన్స్ లేకుండే, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అక్కడనే కట్టినాం.
Nexon, Tata Nexon.
Tata Nexon, sorry, Tata Nexon. నేను దాన్ని ఆ బండ్లు కూడా నాలుగిటికి నాలుగు పంపించేటప్పుడు కరోల్బాగ్ గోల్ చక్కర్ హనుమాన్ మందిర్ ముంగట ఆపి, ఎందుకంటే చాలా వెహికల్స్ పంపిస్తున్నాం, అందరి దృష్టి మన మీద ఉంటుంది. ఎవరన్నా చెడు దృష్టితో చూస్తే ఇబ్బంది అవుతుంది, అందరు క్షేమంగా పోవాలి. మన కస్టమర్ బండి నమ్మి పైసలు ఇచ్చిండు, ఆ బండి వాళ్ళకి క్షేమంగా ఏరుకోవాలని చెప్పి ఆ బండ్లకు అక్కడ జిట్టి తీసి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ బండ్లను పంపించిన. పంపించి నేను నెక్స్ట్ డే నైట్ నేను బయలుదేరిన. వాళ్ళకి నాకు 24 గంటలు తేడా ఉంది. అయితే ఆ బండ్లన్నీ క్షేమంగానే వచ్చినాయి. కానీ నాగ్పూర్ దాటిన తర్వాత, జామ్ దాటిన తర్వాత ఒక హోటల్ దగ్గర మా వాళ్ళు బండి పెట్టి హోటల్లో తినడానికి పోయినప్పుడు రాత్రి అక్కడ లోకల్లో ఉండే ట్రావెల్ ఏదైతే ఆ లోకల్ ఏరియాలో ఉండే ప్యాసింజర్ నాగ్పూర్ టు ఇటు ప్యాసింజర్ కొట్టే తుఫాన్ బండ్లు ఉంటాయి. చాలా వరకు మీకు ఐడియా ఉంటుంది. వెనక దానికి స్టెప్ని పెద్ద టైరు వెనక ఎట్లుంటుందంటే
సఫారీకి ఉంటుంది కదా, EcoSport type.
ఆ బండ్లకు తుఫాన్కు వెనకాల స్టెప్నీ టైరు వీల్ ఫిక్స్ అయి ఉంటుంది. ఆ వీల్ ఫిక్స్ అయి ఉన్న బండి మా వాళ్ళు హోటల్లో పెట్టి తినేటప్పుడు మా వాళ్ళు తింటూనే ఉన్నారు. ఆ బండి అక్కడ ఉండేనట. మావాడు తిని వచ్చి చూసేదాకా కూడా మావానికి తెలియదు. మా వాళ్ళు తినుడు అయిపోయి వచ్చి బండి కాడికి వచ్చేసరికి బానటు మా వెనకాల తుఫాను వెనక బండి పెట్టి ఉండు. మావాడు కనీసం వాళ్ళు తీయమని జరపలే. అసలు జాగా కూడా ఉండే ఆ బండి తీసుకొని వెళ్ళిపోతే వెళ్ళిపో. వాళ్ళందరూ ఫుల్ తాగున్నారంట. వాళ్ళది లోకలే. ఆడ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది హోటల్ దగ్గర. అయితే ఆ పని అయిపోయింది. మావాడు తిని బయటకు వచ్చి చూసేసరికి బానట్ డ్యామేజ్ అయింది. బానట్ ఎక్కడ డ్యామేజ్ అయిందంటే ఇగో ఈ ప్లేస్లో ఇది ఒత్తినప్పుడు ఇక్కడ చిన్నగా లైట్గా లోపలికి పోయింది. నాకు మా చిన్న తమ్ముడు ఫోన్ చేసి అన్న గిట్ల గిట్ల జరిగిందని నాకు ఫోటో పంపించిండు. ఫోటో పంపగానే మేము ఎవరికైతే మనకు టైప్ డబ్బులు ఇచ్చిండో ఆ సార్కు నేను నిన్న ఆ బండికి సంబంధించిన ఫోటో షేర్ చేసిన. ఆ సారు చూసుకున్నాడు. నిన్ననేమో అయ్యో సరే ఎట్లయింది సార్ అది ఇది అని అన్నాడు. ఆయన కూడా బాధపడ్డాడు, మాకు కూడా మంచిగా అనిపించలేదు. ఎందుకంటే సార్ మీరు నన్ను నమ్మి నాకు 7 లక్షల రూపాయలు ఇచ్చారు. నేను ఆ బండిని బై రోడ్ తీసుకొచ్చి మీకు ఇస్తే నాకు 20,000 మిగులుతాయి. ఆ 20,000ల్లా నేను మీకు మంచి బండి ఇచ్చిన సంతోషంగా ఫీల్ అవుతా. ఆ 20,000 అంటే నేను ఒక్కనే తినా, ఆ బండి నడిపిన డ్రైవర్కి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా మేము మొత్తం ఈ ట్రిప్లో 7 బండ్లు తెచ్చినాం. 7 రెళ్ళ 14 అనుకోరి. 14లోకి వెళ్ళి ఏడుగురం బండ్లు నడిపినాం. వాళ్ళ శ్రమ ఎంత ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి ఎన్ని పైసలు మైనస్ అవుతాయి, మిగిలిన పైసలు మాకు ఎన్ని మిగులుతాయి, ఇవన్నీ మీరు కూడా క్యాల్కులేషన్ వేసుకోవాలి. ఆ బండి డ్యామేజ్ అయింది సార్, చిన్నగా బంపర్ కాదు సారీ, ఈ బానట్ చిన్నగా లైట్గా డెంట్ పడ్డది. దాని ఫోటో పంపినా సార్ నిన్ననేమో చూసుకున్నాడు ఓకే అని. బండి మరి ఎప్పుడు పంపిస్తారంటే సార్ అది ఒకరోజు ఆ చేపియడానికి పడుతుంది, నేను ఆ చేపిచ్చేది రిప్లేస్ అయితే కాదు సార్, టాటా బండి కాబట్టి పెద్దగా డ్యామేజ్ కాలే. అదే జాగల మారుతి బండి ఉంటే మాత్రం పనికి రాకపోవు, బానట్ మొత్తం బెండ్ అయిపోతుండే. ఓన్లీ లోపలికి సొట్ట పడ్డది, ఆ సొట్ట నేను చేసి మీకు బండి పంపిస్తా అని సార్కు క్లారిటీగా నిన్ననే వాట్సాప్లో మెసేజ్ పెట్టినా, ఫోన్ చేసినా, వాళ్ళ భార్య మాట్లాడింది, సార్ మాట్లాడిరు, ఓకే అన్నారు. ఈరోజు 10 గంటలకు కాల్ చేసి ఆ బండి మాకు వద్దు, ఆ బండి నువ్వే ఉంచుకొని మాకు పైసలు కొట్టు అంటుండు. సార్ నేను బండి రిస్క్ తీసుకొని బండి తీసుకొచ్చి ఈడ పెడతా, మీరు వచ్చి తీసుకుపోవాలి, మీ ఇంటి దాకా కూడా పంపిస్తా తీసుకుపోవాలి, లేకుంటే మీ ఇంటికి కూడా పంపిస్తా, లేదంటే మీకు అంత దూరంకి వెళ్ళి బండి నడుపుకొని రాగా చిన్న చిన్న దెబ్బలు తాకితే భరించుకోవాలి. బండి మేజర్గా యాక్సిడెంట్ అయితే నేను మీకు ఫోన్ కూడా వేయకపోదు, చిన్న డ్యామేజ్ అయింది సార్, ఇది పరిస్థితి అని చెప్పిన. ఒకవేళ ఆన్ the వేలో బండి పెద్దగా యాక్సిడెంట్ అయ్యి మాకు కూడా ఏమన్నా అయితే మీరు కూడా మాకు ఒక రూపాయి ఇయ్యరు. ఇది న్యాచురల్గా జరిగే సంఘటన, బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది, మనం క్లెయిమ్ చేసుకోవాలి అంతే తప్ప మీరు నాకు బండి ఇచ్చిర్రు, పైసలు ఇచ్చిర్రు, నేను బండి తెచ్చి ఇచ్చిన చిన్న డ్యామేజ్ అయితే దానికి ఎంత ఖర్చు అయినా నేను భరించుకుంటా సార్ అని కూడా మీకు చెప్పిన. కానీ మీరు ఏమంటారంటే నేను ఆ బండే తీసుకొని ఆ బండే నాకు వద్దు, నాకు ఆ బండి నువ్వే ఉంచుకొని నాకు పైసలు కొట్టు అని మీరు మాట్లాడుతున్నారు, లేకపోతే నాకు వేరే బండి తెచ్చి ఇవ్వమంటారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తా అంటే మేము బై రోడ్ రాంగా మేజర్గా అయినా ఏమైనా అది న్యాచురల్గా జరిగేదే, మేము కావాలని చేయడానికి ఉండదు. వీళ్ళు బండి వెనక బండి, బండి వెనక బండి, ఆ 4 బండ్లు పెట్టి పోయి హోటల్లో తిన్నారు. తిని బయటకు వచ్చేసరికి ఆ బండి రివర్స్ తీసి ఆ బండికి తలిగించిండు. అయినా మనోళ్ళు వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు. కానీ ఎక్కడైతే లోకల్ వాళ్ళు ఉంటారో వాళ్ళదే డిమాండింగ్ ఉంటుంది, మనది నడవది. అక్కడ వాళ్ళది నడిచింది, మాది నడవలే. దానివల్ల ఆ బండికి చిన్నగా డ్యామేజ్ అయితే నేను ఈరోజు ఉదయం రాగానే నేను చెక్ చేసి ఆ బండిని తీసుకుపోయి ఆ మెకానిక్ దగ్గర పెడితే అన్న సాయంత్రం వరకు ఇచ్చేస్తా అన్నాడు. కానీ ఎవరికైతే మనం బండి తెచ్చినామో ఆ సార్కు మళ్ళీ ఫోటో పంపించిన నేను జగిత్యాలకు వచ్చినాక, సార్ పెద్దగా డ్యామేజ్ కాలేదు, నేనంటే లైవ్లో లేను చూడలేదు, ఇప్పుడు నేను లైవ్లో చూసినా కాదు సార్ బండి మంచిగుంది, మీరేం టెన్షన్ పడకూరి, చిన్నగా బాగా డెంట్ పడ్డది సార్, నేను అది చేసి పంపిస్తా అంటే లేదు లేదు, నాకు ఆ బండి వద్దు, నువ్వు ఆ బండి ఉంచుకో, నాకు నువ్వు జెన్యున్ బండి ఇస్తా అన్నావు. నేను కొన్నది జెన్యున్ బండే సార్, రాంగ్ డ్యామేజ్ అయితే దానికి నేనేం చేస్తా, మీరేం చేస్తారు? అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి అవి. అట్లా అంటే ఒక్కొక్కసారి బండ్లు పెద్ద పెద్దగా డ్యామేజ్ అయ్యి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. దానికి మనం ఏం చేస్తాం సార్, న్యాచురల్గా జరిగేది. ఇక మీరు బండి వద్దు నన్నే ఉంచుకోమంటే బండి ఇక్కడనే పెట్టుకుంటే సార్ అమ్మిస్తా, ఇబ్బంది లేదు. అమ్మిన తర్వాత మీకు సెటిల్మెంట్ చేస్తా. అది రేపే అమ్ముడు అని, 6 నెలలకే అమ్ముడు అని మీరు అప్పటిదాకా ఆగాలి. లేదంటారా జగిత్యాల రారి, వచ్చి బండి చూసుకోర్రి, మీకు ఓకే బండి పెద్దగా డ్యామేజ్ కాలేదు మంచిగా ఉందంటేనే తీసుకపోర్రి, లేకపోతే బండి ఇక్కడనే ఉండే నేను అమ్మి మీకు సెటిల్మెంట్ చేస్తా. కానీ సెటిల్మెంట్ చేస్తే మీరు బండి ఎంత కొన్నారో అక్కడ ఆ పైసలు మాత్రమే వస్తాయి. మీరు నాకు ఇచ్చిన కమిషను, బండి ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా వచ్చిన రోడ్ ఖర్చులు, ఇన్సూరెన్సు ప్లస్ ఎన్ఓసి పైసలు మాత్రం రావు సార్. అది కూడా మీరు ఆలోచించుకోర్రి. ఒకవేళ మీరు ఉంచుకుంటా అంటే నేను మీకు బండి ఇస్తా, తీసుకపోర్రి, మీరు నడుపుకోర్రి. బండి మంచిగా లేకపోతే అప్పుడు తీసుకురారు, అప్పుడు కూడా నేను అమ్మిస్తా. కానీ మనం మన వల్ల కావాలని మేము తాగి డ్రైవ్ చేసి బండికి గుద్ది డ్యామేజ్ చేస్తే అది మేము భరించుకోవాలి. కానీ ఎవడో మన హోటల్ కాడ పెడితే మనం తినొచ్చే వరకు డ్యామేజ్ చేస్తే దానికి మనం ఏం చేస్తాం సార్? మా తమ్ముడు, నేను అందుకే చాలాసార్లు మా తమ్ముళ్ళను నేను సింగిల్గా పంప, నేను ఎంబడే ఉంటా ప్రతిసారి. ఎందుకంటే నేను పెద్దోని కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ప్రతి జాగాలో నేను ముందు ఫాలో అవుతా, వాళ్ళని వెనక రమ్మంట. బండి ఎక్కడ ఆపుతుర్రు, ఎటువంటి పరిస్థితులు ఆపుతుర్రు, రోడ్డు మీద ఆపుతుర్రా, రోడ్డు కింద ఆపుతుర్రా, చాయ్ తాగడానికి ఆగినా కూడా మేము రోడ్ల మీద బండ్లు పెట్టాం. నేను ఆపిన హోటల్ చాలా పెద్దది, అక్కడ బండి వెనక బండి ఆడ చాలా హోటల్లో పనిచేసేటోడు కూడా ఉన్నాడు, డిస్టెన్స్ ఎక్కువ ఉంది. వాడు కూడా చెప్పిండంట, భయ్యా తోడు ఆగలేకే పీచే లేలో గాడి నికల్ జాయిగా అంటే ఆడు డ్రైవర్ ఫుల్ తాగున్నారు వాళ్ళందరూ. సడన్గా రివర్స్ తీసేసరికి బానట్ కొద్ది ఒత్తి లైట్గా బెండ్ అయింది. దానికి కస్టమర్ నాకు ఆ బండి వద్దు, నీ బండి నువ్వు ఉంచుకో, నా పైసలు నాకు అంటుండు. నీకు పైసలు ఇచ్చా అని నా దగ్గర లేవు సార్, మేము కమిషన్ బేసిక్గా దందా చేసేటోళ్ళం. ఇవన్నీ చూసి వీళ్ళు బాగా వస్తుంది అనుకుంటున్నామో, మాకు కూడా పట్టని పొక్కలు ఉన్నాయి, కాకపోతే కనబడి. ఇక ఈ బండి విషయానికి వస్తే ఇది Hyundai company i10 Magna 4 power windows power steering వస్తుంది. 1,65,000 సారీ 65,000 కిలోమీటర్ ఉంది. కస్టమర్ అయితే జెన్యూన్ అంటాడు. బండ్లే మైనస్ ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ మారింది, ఇంజన్ ఒరిజినల్, ఇంజన్ ఓపెన్ కాలేదు. LPG కమ్ పెట్రోల్ ఉంది. 2012 డిసెంబర్లో తయారైంది, 2013 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 4 పవర్ విండోస్ పవర్ స్టీరింగ్ వస్తుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు, 2,75,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. Grey colour, petrol cum LPG, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. 4 సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా 50-60% ఉంది. ఫ్రంట్ గ్లాసు బానట్ రెండు రీప్లేస్ అయినాయి. 65,000 కిలోమీటర్ ఉంది. కస్టమర్ జెన్యున్ అన్నాడు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. ఇది బండి స్టోరీ. నేను ఇవరి దాకా చెప్పిన స్టోరీలో నాదేమైనా తప్పుంటే నాకు కాల్ చేయరు సార్. ఎందుకంటే నాకు చాలా మంది డబ్బులు ఇచ్చారు. భగవంతుని ఆశీర్వాదం వల్ల ఇప్పటి వరకు ఒక్క బండి కూడా డ్యామేజ్ కాకుండా మేము బై రోడ్ తీసుకొచ్చి అప్పచెప్పినాం. ఫస్ట్ వెహికల్ ఇది, అది కూడా మా తప్పిదం లేదు. మేము హోటల్ కాడ బండి ఆపితే ఆ తుఫాన్ రోడ్ రివర్స్ తీసి బండికి తగిలిస్తే అది చిన్నగా డెంట్ పడ్డది. ఆ డెంట్ కూడా నేను మీకు చూపెడతా, చూసుకోర్రి. దానివల్ల న్యాచురల్గా జరిగే సంఘటనకు దానికి మనం ఏం చేయలేం. ఇప్పుడు దుబాయ్లో ఫుల్ వర్షం పడ్డది, ఫ్లైట్లు కార్లు బీర్లు అన్నీ మునిగిపోయినాయి. ఇన్సూరెన్స్ వాడు ఇవ్వమంటే ఇస్తాడా?
ప్రకృతి ప్రళయాలకు ఎవడు ఒక రూపాయి ఇయ్యడు సార్. ఇది కూడా అట్లాంటిదే. నేను బండి రిపేర్ చేసి ఇస్తా, దానికి నాకు 5,000 ఖర్చు కానీ 10,000 ఖర్చు కానీ ఒక బండ్లే సంపాదాలి అనుకుంటాం కానీ మిమ్మల్ని మాత్రం నారాజ్ చేయను సార్. ఒకవేళ మీరు బండి ఉంచుకోమంటే ఉండని బండి ఇక్కడనే నేను అమ్మినాక మీకు సెటిల్మెంట్ చేస్తాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.